హలో అండి, నమస్తే. Welcome to Vijaya's Moonshine Divine Tarot. ఈరోజు మనం రీడింగ్లో ఏంజల్స్ గైడెన్స్ చూస్తామండి. ఓకే, ఏంజల్స్ మీకు ఏం చెప్తున్నారు, మీకు ఎలాంటి బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు, మీ రిలేషన్ పరంగా వారు ఎలాంటి ఆన్సర్ మీకు ఇవ్వబోతున్నారో చూస్తాం. ఓకేనా? సో ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు వీడియో అసలు మిస్ అవ్వకండి. మీరు వీడియో మొత్తం చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుందండి. ఓకే, కాబట్టి వీడియో స్కిప్ పూర్తిగా చూడండి. ఓకేనా? ఓకే, ఫస్ట్ మనము ఏంజల్స్ మీకు ఏం చెప్పబోతున్నారో చూస్తాం. ఓకేనా? తర్వాత టారోలో కూడా చూస్తాను, అలాగే యూనివర్స్ గైడెన్స్ ఏంటి అని కూడా చూస్తాను. ఓకే, అండ్ ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. Thank you very much. And ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదు అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే మీ ఒపీనియన్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. అండ్ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయడానికి చూడండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వలన ఛానల్ అనేది ఇంకొంతమంది కూడా రీచ్ అవుతుంది. అండ్ ఇంకా వారికి ఎలాంటి మెసేజ్ రాలేదు, ఇంకా వారికి తగిన మెసేజ్ అనేది దొరకని వారు ఉంటారు కదా, అలాంటి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది అనమాట. కాబట్టి లైక్ చేయడం మర్చిపోవద్దు, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఏంజల్స్ మీకు ఏం చెప్పబోతున్నారు చూస్తాం. ఓకే, అండ్ ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే పే రీడింగ్ ఉంటుందండి. అమౌంట్ అనేది పే చేయాలి. సో పే రీడింగ్ కావాలి అనుకునే వారు మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. ఓకే, మెసేజ్ చేయండి, వాట్సాప్ మెసేజ్. సో డీటెయిల్స్ అనేది మీకు అందించబడుతుంది. ఓకే, దయచేసి కాల్ చేయొద్దు. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఏంజల్స్ మీకు ఎలాంటి గైడెన్స్ ఇస్తున్నారు? Meditation brings answer. Meditation అంటే చేసుకోండి. మీకు ఎలాంటి ఆన్సర్ కావాలి, ఒక పర్సన్ పరంగానా లేదా మీ కెరియర్ పరంగానా, ఫ్యామిలీ పరంగానా, ఏదో ఒక విషయంలో మీరు స్టక్ అయిపోతున్నారు, మీకు ఆన్సర్ అనేది రావడం లేదు అనుకుంటే మీరు కొంచెం సేపు మెడిటేషన్ మీద ఫోకస్ చేయండి. ఓకేనా? డైలీ 3 minutes meditation చేసిన దాంట్లో నుంచి మంచి మంచి ఆలోచనలు అనేది పుట్టుకొస్తాయండి. కాబట్టి మెడిటేషన్ చేయడం మర్చిపోద్దు. అండ్ చాలా రిలాక్స్గా, చాలా కూల్గా ఉంటారనమాట. కోపము, ఆవేశం అలా ఉంటే కూడా అవన్నీ తగ్గిపోతుంది. ఓకే, చూసే న్యూ డైరెక్షన్. నేను అదే చెప్తున్నాను. ఇప్పటిదాకా మీరు ఏదైనా సిచ్యువేషన్లో మీరు ఇరుక్కుపోయారు అనుకుంటే న్యూ డైరెక్షన్లో వర్క్ చేయండి. మీకు ఆన్సర్ రావడం లేదు అంటే మెడిటేషన్ చేయండి. ఓకే, మెడిటేషన్ చేయడం వలన ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, మీ ఇంట్యూషన్ పవర్ అనేది పెరుగుతుంది. అండ్ మీ మైండ్ అనేది కూడా చాలా షార్ప్గా పనిచేస్తుందండి. ఓకే, ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, ఎవరు మిమ్మల్ని నమ్మించి బలి చేయాలనుకుంటున్నారు, అదన్ని విషయాలు మెడిటేషన్ నుంచి అన్ని పుట్టుకొస్తాయి అనమాట. ఓకే, అంటే మెడిటేషన్ చేయడం వలన కోపం తగ్గిపోతుంది, ఆవేశం తగ్గిపోతుంది, రిలాక్స్గా ఉంటారు. కాబట్టి ఆలోచన కూడా మంచి ఆలోచనలు వస్తుంది. అండ్ ఎవరికి ఎలా చేయాలి అలాంటిది మంచి మంచి ప్లానింగ్స్ అనేది మీకు వస్తుందన్నమాట. ఓకే, హెల్ప్ఫుల్ పీపుల్, మీరు మీ ఫ్రెండ్ సర్కిల్లో కావచ్చు లేదా ఫ్యామిలీ మెంబర్స్తో హెల్ప్ కావాలి అనుకుంటే మీరు వారి అడ్వైస్ అనేది కూడా మీరు తీసుకోండి. ఓకే, చాలామంది ఏం చేస్తారంటే వారికి ఏదైనా కావాలి అనుకుంటే వారు మొహమాట పడతారనమాట, చెప్పరు. ఎవరి దగ్గర నుంచైనా హెల్ప్ కావాలి అనుకుంటే వారు చెప్పరనమాట. లోపలే భయపడతా ఉంటారు, బాధపడతా ఉంటారు, వారేమనుకుంటారో వీరేమనుకుంటారో అలా అలా లోపలే వారి ఫీలింగ్స్ అవన్నీ పెట్టుకొని లోపలే బాధపడతా ఉంటారండి. ఓకే, మీకు ఏదైనా హెల్ప్ కావాలి అనుకుంటే ఇక్కడ మీ చుట్టూ చాలామంది ఉన్నారు, సో వారిలో ఎవరో ఒకరు అడ్వైస్ అనేది మీరు తీసుకోండి. ఓకే, మీ మనసులో ఏదైనా క్వశ్చన్ అనుకోవచ్చు మీరు, దానికి నో ఆన్సర్ అండి. ఓకే, మంచి మంచి ఆపర్చునిటీస్ వస్తాయంట అండి మీకు. ఓకే, మనీ ఫ్లో చాలా బాగుంటుంది. అంటే మీకు గోల్డెన్ టైం, అంటే మీకు గోల్డెన్ టైం అనేది రాబోతుంది మీ జీవితంలో. మీరు సక్సెస్ఫుల్గా ఒక మంచి పొజిషన్కి కూడా వెళ్ళబోతున్నారండి. ఓకే, ఇక్కడ నో ఎందుకు వచ్చిందో నాకు ఇప్పుడు అర్థమైంది. మీరు మీ పర్సన్ మీ లైఫ్లో రారేమో, ఇంకా ఈ పర్సన్ థర్డ్ పర్సన్తోనే ఉంటారేమో అని అనుకుంటే నో ఆన్సర్. ఓకే, ఆ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు, మంచి ఆపర్చునిటీ మీ లైఫ్లోకి వస్తుంది. మీరు ఏ పర్సన్ గురించి అయితే ఎదురు చూస్తున్నారో వారు మీ వైఫ్ ఆర్ హస్బెండ్ ఎవరైనా కావచ్చు, మీరు దూరంగా ఉండొచ్చు, సో ఇద్దరి మధ్యలో డివోర్స్ జరుగుతూ ఉండొచ్చు. అలాంటి వారు కూడా వారు డివోర్స్ అనేది మళ్ళీ రిటర్న్ తీసుకునేది ఉందండి. ఓకే, ఆ పర్సన్కి మీరు డివోర్స్ ఇవ్వడం మీకు ఇష్టం లేదు, కానీ ఆ పర్సన్ డివోర్స్ కావాలనుకుంటున్నారు. మీరు ఏం చేస్తారు అంటే మీ పెద్దవారు ఎవరైనా ఉంటే వారి అడ్వైస్ అనేది తీసుకోండి. ఆ పర్సన్తో మీకు ఉండాలనిపిస్తుంది, కానీ ఆ పర్సన్ ఏమో డివోర్స్ కావాలి, నీతో ఉండను అని ఆ పర్సన్ చెప్తున్నారు. అప్పుడు మీరు ఏం చేస్తారు? ఒంటరిగా పోరాటం చేయడం కంటే మీ ఇంట్లో పెద్దవారు ఎవరైనా ఉంటే వారి అడ్వైస్ అనేది తీసుకోండి. ఓకే, మీకు అర్థం అవ్వాలని నేను ఇది తీసుకున్నాను. సో మీ సిచ్యువేషన్ బట్టి మీరు తీసుకోండి మీనింగ్. ఓకేనా? బిగ్ హ్యాపీ చేంజెస్, మీ లైఫ్లో మంచి చేంజెస్ అనేది రాబోతుంది. మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవబోతుంది, మీ హార్ట్ చక్ర ఓపెన్ అవ్వబోతుంది. చాలామంది ఇక్కడ హార్ట్ చక్ర అనేది బ్లాక్లో ఉందండి. సో హార్ట్ చక్ర కూడా మీకు ఓపెన్ అవ్వబోతుంది. సో అతి త్వరలోనే మీరు ఏం చేస్తారంటే డైలీ మార్నింగ్ సూర్య నమస్కారం పెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ మెడిటేషన్ చేసుకోండి. ఓకేనా? పర్ఫెక్ట్ టైమింగ్, మీకు మంచి టైం రాబోతుంది. చాలామందికి ఇక్కడ ఇప్పుడు మంచి టైమింగ్ రాబోతుంది. మీరు డైలీ యూనివర్స్ని నమ్ముతున్నారు, యూనివర్స్ని ప్రే చేస్తున్నారు అండ్ ఏంటిది మెడిటేషన్ చేస్తున్నారంటే మీకు మంచి మంచి ఆలోచనలు కూడా మీకు వస్తున్నాయండి. ఓకే, మీ రాతని మీ చేతులతోనే రాసుకోవాలండి మీరు. ఓకే, చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే నేను ఈ బాధ నుంచి రిమూవ్ అవ్వాలి, ఈ బాధనంతా నా లైఫ్ నుంచి తీసేయాలి, నేను హ్యాపీగా ఉండాలి, మరి ఎలాగా అని మీకు మీరు క్వశ్చన్ వేసుకోవాలి. ఓకే, ఆ క్వశ్చన్ల నుంచి మీకు ఆన్సర్ అనేది దొరకబోతుంది. ఓకే, అది పర్సన్ పరంగా కావచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా కావచ్చు, ఎలాగైనా ఉండొచ్చు. ఓకే, మీరు అలాగే ఈ పర్సన్ గురించే బాధపడుతూ ఉన్నారు, యూనివర్స్కి ప్రే చేస్తూ ఉన్నారు, అండ్ డైలీ మార్నింగ్ సూర్య నమస్కారం పెడుతున్నారు, అప్పుడు మంచి చేంజెస్ వచ్చేస్తాయి అంటే రావండి. ఓకే, మీ ప్రయత్నం ఉండాలి. మీ ప్రయత్నం ఉంటేనే హ్యాపీ చేంజెస్ అనేది మీ లైఫ్లోకి వస్తాయన్నమాట. సో మీ ఎఫర్ట్స్ అనేది కూడా ఉండాలన్నమాట ఏ విషయంలో అయినా సరే. ఒక పర్సన్ పరంగానే మీరు బాధపడుతున్నారంటే ఈ పర్సన్ గురించి మీరు ఎందుకు బాధపడాలి? మిమ్మల్ని వదిలేసి ఆ పర్సన్ వేరే వారితో హ్యాపీగా ఉన్నప్పుడు మీరు ఎందుకు హ్యాపీగా ఉండడం లేదు? మీరు ఈ పర్సన్ ఉంటేనే మీరు హ్యాపీగా ఉంటారని మీరు అనుకున్నారనమాట. ఆ పర్సన్ లేకపోతే కూడా మీరు హ్యాపీగా ఉండగలరండి. ఓకే, వారి వైపు హస్బెండ్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఇంకా ఎవరైనా ఉండొచ్చు. ఓకే, ఆ పర్సన్ లేకపోతే మీరు కూడా హ్యాపీగా ఉండగలుగుతారు. కానీ మీరు అలా అనుకోవడం లేదు, మీ మనసుకి మీరు అలా చెప్పుకోవడం లేదనమాట. ఈ పర్సన్ ఉంటేనే మీరు హ్యాపీగా ఉంటారు అని మీ మైండ్కి అదే చెప్తున్నారు, మీ మనసుకి అదే చెప్తున్నారు అనమాట. కాబట్టి ఇంకా తన గురించి మీరు ఎదురు చూస్తూ ఉన్నారు. మీరు డైలీ ఓ 5 టైమ్స్ చెప్పుకోండి చాలు. అలా ఓన్లీ 1 మంత్ ప్రయత్నించండి. ఈ పర్సన్ మిమ్మల్ని వద్దనుకొని వారు హ్యాపీగా ఉన్నప్పుడు మీరు ఎందుకు హ్యాపీగా ఉండడం లేదు, మీరు కూడా హ్యాపీగా ఉండగలుగుతారు అని అలా డైలీ 5 టైమ్స్ చెప్పుకోండి. ఆ చేంజెస్ అనేది అసలు మీరు నమ్మలేరనమాట. ఓకే, ఇంప్రూవింగ్ హెల్త్. ఎవరికైనా మీకు హెల్త్ బాగాలేదు అనుకుంటే మీ హెల్త్ అనేది ఇప్పుడు క్యూర్ అయిపోతుందండి. ఓకే, ఈ పర్సన్ పరంగానే బాధపడతా ఉంటే మీ హెల్త్ పాడైపోతుంది. కాబట్టి డైలీ మెడిటేషన్ చేసుకోండి. ఓకేనా? The situation will improve. మీరు ఏ సిచ్యువేషన్లో ఉన్నా, ఏ బాధలో ఉన్నా అదంతా ఇప్పుడు అవన్నీ ఇప్పుడు ఇంప్రూవ్ అవబోతున్నాయండి. ఓకే, మీరు డైలీ మెడిటేషన్ చేస్తున్నారు, మీ ఎఫర్ట్స్ మీరు పెడుతున్నారనమాట. ఓకే, మీ కెరియర్ పరంగా కానీ, పర్సన్ పరంగా కానీ, అండ్ మీకు మీరు చేంజ్ చేసుకునే పనిలో మీరు చాలామంది పడ్డారు. You are ready. Last card చూసారు కదా, మీరు దేనికైనా రెడీ అయిపోతారనమాట. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా నేర్చుకుంటున్నారండి మీరు. ఇక్కడ ఇంకా ఎంత పెద్ద యుద్ధమైనా సరే చేయడానికి మీరు రెడీ అయిపోతున్నారనమాట. అంత ఎనర్జీ అనేది మీలో రాబోతుంది. ఓకే, you are ready. కాబట్టి మీరు ధైర్యంగా ఉండండి. మీ లైఫ్లో ఏదైనా ప్రాబ్లం వచ్చింది, చాలా పెద్ద ప్రాబ్లం వచ్చింది అనుకోండి, ఆ ప్రాబ్లం మీ లైఫ్లోకి వస్తే మీరు పారిపోవాలి లేదా ఏడ్చుకుంటూ మూలలో కూర్చోవడం అలా చేయొద్దు. ఓకే, దానికి ఎదురు వెళ్ళాలన్నమాట. ఓకే, ఆ ప్రాబ్లం ఏదైతే వచ్చిందో దానికి మీరు ఎదురు వెళ్తే మిమ్మల్ని చూసి ఆ ప్రాబ్లం మిమ్మల్ని చూసి అదే భయపడి వెళ్ళిపోవాలి, కానీ ఆ ప్రాబ్లమ్ని చూసి మీరు భయపడి స్టెప్ బ్యాక్ వేయద్దు. ఓకే, ఓకే అండి. ఇప్పుడు మనం టారోలో చూస్తాను. ట్రస్ట్, యూనివర్స్ని నమ్మండి, మీకు మీరు సెల్ఫ్ లవ్ చేసుకోండి అండ్ నిజాయితీ భావంతో ఉండండి. ఓకేనా? ఓకే, యూనివర్స్ సారీ టారో ఏం చెప్తుందో చూస్తాం.
Ten of Cups, Four of Pentacles, the Hermit, Eight of Swords, the Fool, the Hierophant, Three of Pentacles. ఈ కార్డ్ నేను తీయలేనేమో కాబట్టి యూనివర్స్ పంపిస్తుంది మీకోసం, చూస్తాను. వెయిట్, ఆలోచిస్తున్నారు చాలా. King of Wands, the Lover, super. ఈ కార్డ్కి క్లారిఫికేషన్ అండి, నాకు అర్థం కాలేదు. Okay, super, thank you universe. Okay, bottom of the deck వచ్చేసి సెవెన్ ఆఫ్ కప్స్. ఈ కార్డ్స్ అన్ని చూస్తే నాకు ఏం అర్థమవుతుందంటే మీరు మీ పర్సన్ స్పిరిచువల్ కనెక్షన్లో ఉన్నారు అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని వద్దు, మీరు వద్దు, థర్డ్ పర్సనే ముద్దు అనుకొని వెళ్ళిపోయినట్టున్నారండి. ఓకే, వారు ఎవరైనా ఉండొచ్చు, మీరు వద్దు వారికి అని తను వెళ్ళిపోయి ఉన్నారు. సో తను థర్డ్ పర్సన్ని చూస్ చేసుకున్నారనమాట. థర్డ్ పర్సన్ని చూస్ చేసుకున్న తర్వాత మీ లైఫ్లో ఒక బిగ్ చేంజెస్ అనేది వచ్చిందండి. ఓకే, ఎలా అంటే మీరు చాలా ధైర్యంగా తయారైపోయారు, ఒక పులిలాగా తయారయ్యారండి మీరు. ఓకే, మేల్ కావచ్చు ఫీమేల్ కావచ్చు. ఓకే, అంత ధైర్యంగా మీరు తయారయ్యారనమాట. ఓకే, కాబట్టి ఈ పర్సన్ ఇప్పుడు మీ గురించి ఆలోచిస్తున్నారు, చాలా ఆలోచిస్తున్నారండి తను. ఓకే, ఈ పర్సన్ ఎలా ఎలా తయారయ్యారు, అసలు వారి లైఫ్లో చేంజెస్ ఏంటిది, అసలు ఏంది తన లైఫ్లో మిరాకిల్ అసలు అని, అసలు ఎలా వచ్చింది మీ లైఫ్లో ఎంత మిరాకిల్ అని తను చాలా ఆలోచిస్తున్నారనమాట. మీతో రీయూనియన్ చేయాలి అని ఆలోచిస్తున్నారండి. ఓకే, ఈ పర్సన్ మీతో రీయూనియన్ చేయాలి అనే టైంకి మీరు తనని రిజెక్ట్ చేయాలి, మీ లైఫ్లో తను వద్దు అని మీరు రిజెక్ట్ చేసేది చూపిస్తుందండి. అప్పుడు ఈ పర్సన్కి హార్ట్ బ్రేక్ అవుతుంది, చాలా బాధపడతారండి వారు. ఓకే, ఎందుకు అంటే మీరు ఈ పర్సన్ ఎందుకు అంత రిజెక్ట్ చేయాల్సి వచ్చిందంటే పాస్ట్లో ఈ పర్సన్ మిమ్మల్ని పట్టించుకున్నారా? పట్టించుకోలేదు, చాలా బాధ పెట్టారు. ఈ పర్సన్తో మీ లైఫ్ ఉండాలి, తనతో మీకు మ్యారేజ్ అవ్వాలి, 2 కిడ్స్ ఉండాలి అని మీరు చాలా ఊహించుకున్నారు. ఒకవేళ మ్యారేజ్ అయిన వారే చూస్తున్నారంటే మీరు మీ పర్సన్ హ్యాపీగా ఉండాలి, మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీరు మీ పర్సన్ హ్యాపీగా ఉండాలి, లైఫ్ లీడ్ చేయాలి హ్యాపీగా అని కలలు కని ఉన్నారు. మీ ఇద్దరికి 2 కిడ్స్ ఉండాలి, ఒక పాప ఒక బాబు అన్నట్టుగా అనమాట. సో చాలా కలలు కని ఉన్నారు. ఆ కలల మీద ఈ పర్సన్ అంతా నీళ్ళు పోసి వెళ్ళిపోయారనమాట. మీ మనసుకు ఈ పర్సన్ చాలా పెయిన్ ఇచ్చారనమాట. కొంతమంది ఏమో ఎక్సెట్రా మ్యాటర్ రిలేషన్లోకి వెళ్ళిపోవడము, కొంతమంది ఏమో ఆప్షన్ వైపు ఎక్కువ మొగ్గు చూపడము, అసలు మిమ్మల్ని పట్టించుకోరు, ఇంకా అసలు మిమ్మల్ని పట్టించుకోలేదు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, ఇప్పుడు ఇంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో నుంచి మీరు బయటకు రాబోతున్నారండి. ఓకే, చాలామంది బయటపడాలి అని ఆలోచిస్తున్నారు కదా. సో మీరు రోజు రోజుకి ధైర్యంగా తయారవుతున్నారు. అండ్ మీ లైఫ్ని ఎలా చేంజ్ చేసుకోవాలి, మీ మీద మీరు ఫోకస్ చేస్తున్నారు, మీకు మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారు. కాబట్టి ఈ పర్సన్కి మీరు చాలా అట్రాక్ట్ చేస్తున్నారనమాట. ఓకే, కాబట్టి ఈ పర్సన్ ఫోకస్ అంతా మీ మీద పడుతుంది ఇప్పుడు. ఓకే, మీరు ఎప్పుడైతే హీల్ అవ్వాలి, ఈ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చినా సరే తను రిజెక్ట్ చేసి పాడేయాలి, అసలు తను వద్దు మీ లైఫ్లో, ఈ పర్సన్ మీ లైఫ్లో ఉన్నన్ని రోజులు మిమ్మల్ని బాధ పెడుతూనే ఉంటారు అని మీరు రియలైజ్ అయ్యారనమాట. ఓకే, దాని నుంచి ఇంకా మీరు చాలా పాఠాలు నేర్చుకున్నారు ఈ పర్సన్ పరంగా. కాబట్టి మీరు ఇంకా ఈ పర్సన్ మీ లైఫ్లో వద్దు అనే లాస్ట్ నిర్ణయానికి మీరు రాబోతున్నారండి. మీరు ఎప్పుడైతే ఈ పర్సన్ని రిజెక్ట్ చేస్తారో అప్పుడు ఈ పర్సన్కి హార్ట్ బ్రేక్ అవుతుంది, చాలా బాధపడతారు, మిమ్మల్ని మిస్ అవుతారు. అప్పుడు ఇద్దరికి నో కాంటాక్ట్ సిచ్యువేషన్ కూడా చూపిస్తుంది అనమాట. ఓకే, సో ఇది నేనైతే గుడ్ డెసిషన్ అనేది చెప్తాను. ఎవరి పరంగా అంత బాధపడాల్సిన అవసరం లేదండి. ఓకే, నిజంగా ఒక పర్సన్కి మీ మీద ట్రూ ఫీలింగ్స్ ఉన్నాయి, తను నిజంగా మిమ్మల్ని ట్రూగానే ఇష్టపడుతున్నారు అనుకుంటే మీ ఇద్దరి మధ్యలో ఎన్ని డిస్టర్బెన్స్ వచ్చినా ఆ పర్సన్ మిమ్మల్ని వదలరండి. ఓకే, కేవలం ఒక ఎంజాయ్మెంట్గా మాత్రమే లేదా టైంపాస్ కోసం వస్తారు కదా, కొంతమంది టైంపాస్ కోసం కూడా మ్యారేజ్ చేసుకునే వారు ఉన్నారు. కొన్ని రోజులకే వారికి డివోర్స్ ఇచ్చేయడము, ఇంకా వీరి లైఫ్ వీరికి, వారి లైఫ్ వారికి అన్నట్టుగా అనమాట. అదంతా ఇమ్మెచ్యూర్తనం అండి. ఓకే, మీ మధ్యలో ఏదైతే బంధం ఉందో ఆ బంధాన్ని కాపాడుకోవాలన్నమాట. ఆ బాధ్యత ఇద్దరి మీద ఉంటుంది. ఓకే, సో మీరు ఏ పర్సన్ గురించి అయితే ఎదురు చూస్తున్నారో ఆ పర్సన్ అయితే మీతో మళ్ళీ రీయూనియన్ చేయాలి, మీకు ఒక స్టేబుల్ కమిట్మెంట్ ఇవ్వాలి అని ఆలోచిస్తున్నారండి. ఈ పర్సన్ ఒక కొత్త చేంజెస్ వారిలో చేంజ్ అయ్యి వస్తున్నారనమాట తను. ఓకే, ఈ పర్సన్ మీతో రీయూనియన్ చేయాలి అని ఆలోచిస్తున్నారు, కానీ మీరు తనని రిజెక్ట్ చేస్తున్నారనమాట. అంటే ఈ పర్సన్ పరంగా మీరు చాలా పడి పడి లేసారండి. ఓకే, మీ లైఫ్ ఏంటో మీకు అర్థం కావడం లేదు, చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్ అనమాట. అసలు ఎందుకు బతికున్నామా అనే దగ్గరికి ఈ పర్సన్ మిమ్మల్ని తీసుకెళ్లారండి. ఓకే, అంతవరకు మిమ్మల్ని తీసుకెళ్ళి వదిలేసి థర్డ్ పర్సన్ని చూస్ చేసుకోవడమా, లేదా వేరే వారి మాటలు పట్టేసుకొని మిమ్మల్ని బాధ పెట్టడమా, ఇలాగో చేశారు ఈ పర్సన్. కాబట్టి ఏదో చేశారు ఈ పర్సన్. కాబట్టి మీరు ఇప్పుడిప్పుడే ఆ ప్రాబ్లం నుంచి, ఆ బాధ నుంచి మీరు హీల్ అవుతున్నారనమాట. ఓకే, చాలా మెచ్యూర్ పర్సన్ లాగా ఆలోచించుకుంటున్నారు, మీకు మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారు. మీరు చాలా మంది ఒంటరిగా ఉంటున్నారు. ఒంటరిగా ఉండడం వలన దాంట్లో నుంచి మీకు మంచి మంచి మెసేజెస్ అనేది మీకు వస్తున్నాయి. సో మీ లైఫ్లో ఇప్పటిదాకా ఏం జరిగింది, ఇక మీదట ఏం జరగబోతుంది అనే క్లారిటీ కూడా మీకు రాబోతుందండి. ఓకే, కొంచెం స్టక్ ఎనర్జీలో ఉన్నారు మీరు. ఈ పర్సన్ దగ్గర నుంచి పూర్తిగా హీల్ అవ్వాలి అనే ఆలోచనలో ఉన్నారు, కానీ స్టక్ అయిపోతున్నారు అనమాట. ఈ స్టక్ ఎనర్జీ నుంచి మీరు ఫస్ట్ బయటకు రండి. ఓకే, ఎవరి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, మీరు హ్యాపీగా ఉండండి. ఓకే, ఒకవేళ ఈ పర్సన్ వస్తే కూడా ఒక ఫుల్ ఎనర్జీలో వస్తున్నారు.
కాబట్టి మీరు హీల్ అవ్వడానికి చూడండి. ఓకే, మీరు ఇంత హీల్ అవ్వడానికి కారణం మీ లైఫ్లో ఒక గురువు లాంటి వ్యక్తి అండి. సో వారి మోటివేషన్ అనేది మిమ్మల్ని, మీరు మీ బాధ నుంచి మిమ్మల్ని బయట పడేస్తుంది అనమాట. ఓకే, the హెరోఫెంట్ అంటే తను ఒక గుళ్ళో పూజారి అండి. ఓకే, కాబట్టి వారు ఏదైతే మోటివేషన్ చేస్తున్నారో ఆ మోటివేషన్ నుంచి మీరు బయటపడబోతున్నారు. అండ్ మీ రిలేషన్ గురించి అండ్ మీ కెరియర్ గురించి మీరు ఎవరితో డిస్కషన్ చేస్తున్నారు. సో కొంచెం వెయిట్ చేయండి అని చెప్తున్నారు. కొంచెం వెయిట్ చేస్తే మీకు మీ లైఫ్లో మంచి చేంజెస్ రాబోతుంది. ఈ పర్సన్ పరంగానా లేదా కెరియర్ పరంగానా మంచి గుడ్ న్యూస్ అనేది మీరు వింటారండి. ఓకే, మీరు హ్యాపీగా ఉండే విధంగానే మీకు జరగబోతుంది మీ లైఫ్లో. ఓకే, మిమ్మల్ని ఏ పర్సన్ అయితే ఇగ్నోర్ చేశారో, మిమ్మల్ని ఏ పర్సన్ అయితే వద్దు అని అనుకున్నారో ఆ పర్సన్కి ఇది మంచి గుణపాఠం అని చెప్పొచ్చు. ఓకే, మీరు స్పిరిచువల్ కనెక్షన్లో ఉన్నారండి. ఓకే, ఈ పర్సన్తో మీరు ఇంకా వారితోనే మీ ఫ్యూచర్ అనేది మీరు ఆల్రెడీ కన్ఫర్మ్ అయ్యారండి. కానీ ఆ టైంలో ఈ పర్సన్ మిమ్మల్ని చాలా హార్ట్ బ్రేక్కి గురి చేశారండి. అసలు మీరు తట్టుకోలేని పెయిన్ని ఈ పర్సన్ ఇచ్చినట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, కాబట్టి మీరు ఇంత పడి పడి లేశారు కాబట్టి మీరు దాంట్లో నుంచి గుణపాఠం అనేది నేర్చుకున్నారనమాట. ఓకే, ఓకే అండి, ఇప్పుడు మనము ఎనర్జీస్ చూస్తాను. ఎనర్జీస్లో ఈ ఒకటి. ఓకే, మీ పర్సన్ ఎనర్జీస్ చూస్తానండి. మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అండ్ మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి చూస్తాను. ఓకే, మీ లైఫ్లోకి 8 hours and 8 days లోపల గుడ్ న్యూస్ అనేది వస్తుందండి. ఓకే, ఓకే, మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? Mutual feeling, healer of the ages, the temple path. మీరు చాలామంది స్పిరిచువల్ కనెక్షన్లో ఉన్నారండి. వారి మీద వీరి మీద కాకుండా మీ మీద మీరు మీ టైంని మీరు స్పెండ్ చేస్తున్నారనమాట. ఓకే, మీ గురించి మీరు ఆలోచిస్తున్నారు, మీ గురించి మీరు పనులు చేస్తున్నారనమాట. ఓకే, అంతకుముందు ఏం చేశారు, ఈ పర్సన్ గురించి ఆలోచించారు, అవన్నీ మీకు తెలిసి వచ్చిందనమాట. ఓకే, కాబట్టి ఇప్పుడు మీ మీద మీరు ఫోకస్ చేస్తున్నారు చాలామంది. ఓకే, ఈరోజు రీడింగ్ చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చిందండి. ఓకే, ఓకే అండి, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, యాక్షన్, తను యాక్షన్ తీసుకోవాలి అని ఆలోచనలో ఉన్నారు. Fourth chakra, archangel Raphael, magician and the mirror. Me person కూడా చాలా మ్యానిపులేటివ్ అండి. ఓకే, ఈ పర్సన్ ఏమి మామూలు కారండి. సో తను కూడా మెడిటేషన్ చేస్తున్నారు. Seventh chakra, archangel Uriel. Okay, వీరికి సెవెంత్ చక్ర బ్యాలెన్స్లో లేదు. సో వీరు పర్పుల్ కలర్ డ్రెస్ అనేది వేసుకోవాలన్నమాట. ఓకే, ఓకే, మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? Second chakra, archangel Ariel, appreciation. మీరు మీ లైఫ్ని మీరు చేంజ్ చేసుకుంటున్నారండి, మీ రాతను మీరే తిరిగి రాసుకుంటున్నారండి. ఓకే, కాబట్టి ఇక్కడ అప్రిషియేషన్, మిమ్మల్ని అందరూ మెచ్చుకుంటా ఉన్నారనమాట. ఓకే, చిన్న ఆర్గ్యుమెంట్స్ వచ్చేది చూపిస్తుందండి ఎవరితో అయినా. ఓకే, కొంచెం నెగటివ్గా కూడా ఆలోచిస్తున్నట్టుగా చూపిస్తుంది. సో ఈ నెగటివ్ థింకింగ్ అనేది మీరు మానేయండి. ఓకే, మీరు ఏదైతే నెగటివ్గా ఆలోచిస్తున్నారో దాన్ని కూడా వదిలేస్తే మీరు మంచి పొజిషన్కి వెళ్తారు. అండ్ పర్సన్ పరంగా అయితే మీకు చాలా మంచి జరుగుతుంది అనమాట. ఓకే, the world, కొత్త జీవితం స్టార్ట్ అవుతుంది. అండ్ మీ చుట్టూ ప్రపంచం అనేది చేంజ్ అవబోతుందండి. Okay, super positive energy. Okay okay friends, universe guidance only one card తీసుకుంటాను. సో యూనివర్స్ మీకు ఏం చెప్తున్నారు? యూనివర్స్ గైడెన్స్, మీరు స్టక్ అయిపోయారండి. ఇప్పుడు దాకా చెప్పింది అదే నేను, ఆ స్టక్ ఎనర్జీలో నుంచి బయటకు రండి అని. మీరు ఎలాంటి పొజిషన్లో ఉన్నారంటే మీ కాలు చేతులు కట్టేశారు, కళ్ళకు గంతలు కట్టేశారు, ఇంకా మీరు ముందుకు నడవలేరు అని మీరు ఫీల్ అవుతున్నారు. కానీ ఈ కట్లని తెంచుకుంటే, ఈ కళ్ళకున్న గంతను మీరు విప్పేస్తే మీరు ఫ్రీ బర్డ్స్ లాగా ఉండొచ్చు. ఓకే, సేమ్ పర్సన్ పరంగా కూడా అలాగే అనమాట. మీరు అదే స్టక్ ఎనర్జీలో ఉండకండి. మీరు ఫ్రీ బర్డ్ లాగా మీ లైఫ్లో మీరు చిల్ అవుతూ ఉంటే ఈ పర్సన్ తనే మీ దగ్గరకు వస్తారండి. ఓకే, కాబట్టి ఈ స్టక్ ఎనర్జీలోంచి మీరు బయటకు రండి ఫస్ట్. ఓకే ఓకే అండి, ఈ రీడింగ్ ఎంతమందికి నచ్చింది సో కమెంట్ చేయండి. అండ్ వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ are family మెంబర్స్కి షేర్ చేస్తూ ఉండండి. అండ్ నెక్స్ట్ రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్ బాయ్.